నమస్తే, నేను Priya. Welcome to triple six news. ముందుగా ట్రిపుల్ సిక్స్ న్యూస్ ప్రేక్షకులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అల్లూరి సీతారామరాజు జిల్లా Rampachodavaram Seethanagaram Rampachodavaram sub collector office నందు వైసీపీ అభ్యర్థి ధనలక్ష్మి భారీ ర్యాలీతో నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. అడ్డతీగల అల్లూరి సీతారామరాజుల జిల్లా జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి నాగులపల్లి ధనలక్ష్మి సోమవారం ఉదయం సుమారు ఒంటి గంట ప్రాంతంలో నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదకొండు మండలాలకు చెందిన వైసీపీ కార్యకర్తలు భారీ స్థాయిలో తరలివచ్చి ఆమె విజయానికి స్వాగతం పలికారు. ఒక్కొక్కరికి అకౌంట్లో లక్ష రూపాయల నుండి మూడు లక్షల రూపాయలు వేయడం జరుగుతుంది అని, ప్రతి పేదవాడి కళ్ళల్లోనూ ఆనందం చూసే విధంగా పరిపాలన కొనసాగింది అని, వారి అభివృద్ధి చూసి మరోసారి ఓటు వేయాలి అని ఈ సందర్భంగా కోరడం జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటిస్తే మాట మీద నిలబడే వ్యక్తిని ఈ సందర్భంగా కొనియాడారు. అసెంబ్లీకి ఒక ఫ్యాన్, పార్లమెంటుకి ఒక ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి అని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్యే అభ్యర్థి ధనలక్ష్మి, అరకు పార్లమెంట్ అభ్యర్థి ధనంజయరాణి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. రంపచోడవరం మా నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో వాళ్ళందరితో కలిసి వచ్చి భారీ ఎత్తున ఇది జనమ జన సముద్రం అన్న విధంగా మా నాయకులంతా కూడా తరలి వచ్చి వారి సమక్షంలో ఈరోజు నేను ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రంపచోడవరం అనేది కంచుకోట లాంటిది. ఇక్కడ చా ఇక్కడ మొత్తం వైఎస్ఆర్ పార్టీ గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జగనన్న మా ప్రాంతాన్ని గత నలభై యాభై ఏళ్ళుగా లేనటువంటి అభివృద్ధి, మా గిరిజనుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని ఏదైతే ఇక్కడ గిరిజన ప్రజలు విశ్వసించి ఉన్నారో జగనన్న వారి అంచనాలు అందుకునే విధంగా కేవలం గిరిజన ప్రజలే కాకుండా రాష్ట్రం మొత్తం ఏ విధంగా జగనన్న పరిపాలన చేశారో ఐదు సంవత్సరాలు చూసిన తర్వాత మళ్ళీ ఈరోజు జగనన్న ప్రభుత్వమే కావాలని జనం పెద్ద జన సముద్రం ఎలా తరలి వస్తుందో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు వారందరి సమక్షంలో మరొకసారి నేను ఇక్కడ నామినేషన్ వేశాను. మా ప్రజలందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి భారీ భారీ మెజారిటీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఏదైనా సరే మన ప్రభుత్వం ఏం చేసింది అనేది మనం తెలుసుకోవాలంటే అది మనం చెప్పుకునే అవసరం లేదు, ప్రజలు తెలుస్తారు. ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉందో రేపు ప్రజా కోర్టులో తేలుతుంది. ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, గతంలో ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేసి ముఖ్యమంత్రులుగా చేసి ఆ పార్టీకి సంబంధించిన పదవులు చేసి కనీసం గిరిజన ప్రాంతాల మారుమూల ప్రాంతాలకు మంచి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ధనలక్ష్మి గారు నామినేషన్కి జనం అశేషంగా తరలి వచ్చారు రంపచోడవరం. ఈ రంపచోడవరం చరిత్రలో ఎంతోమంది నామినేషన్ ఇప్పటి వరకు ఎన్నో ఏళ్ళ తరబడి చాలామంది ఎమ్మెల్యేగా గెలుపొందారు. కానీ ఈవేళ నామినేషన్కి ధనలక్ష్మి గారు నామినేషన్కి వచ్చిన జనం ఈ రంపచోడవరం చరిత్రలోనే ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యేకి కూడా ఇంత జనం రాలే. ఈవేళ ఎందుకు వచ్చారంటే ధనలక్ష్మి గారిని స్వయంగా వాళ్ళందరూ కూడా ధనలక్ష్మి గారు అడుగులు అడిగేసి ధనలక్ష్మి గారిని ఆశీర్వదించి నామినేషన్కి మేము సైతమని వాళ్ళందరూ కూడా కథం తొక్కారు.
వేలాది మంది జన సముద్రంలాగా రంపచోడవరం అంతా మారింది. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ, గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదకొండు మండలాల రంపచోడవరం నియోజకవర్గంలో ప్రజలకి కేవలం డీబీటీ ద్వారా సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలు యొక్క రంపచోడవరం నియోజకవర్గం ప్రజలకి నేరుగా వారి అకౌంట్లు జమ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర చరిత్రలో ఇన్ని కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన ప్రభుత్వాలు ఏమీ లేవు గడిచిన కాలంలో. ఇవి కాకుండా అభివృద్ధి కూడా అభివృద్ధి కూడా ఏళ్ల తరబడి ముప్పై నలభై సంవత్సరాలు బట్టి లేని రోడ్లకి రోడ్లు వేయించాం, త్రాగునీటి సమస్య పరిష్కారాలు చేశాం, వీధి రోడ్లు వేపి వేయించాం. అలాగే రంపచోడవరంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించాం. కొండపోడు భూములు చేసుకునే ప్రతి గిరిజనుడికి కూడా ఈ భూమి మీద అడవి మీద హక్కు కావాలని ఆదివాసీలు ఏళ్ల తరబడి పోరాటాలు చేశారు. ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే. మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో సుమారుగా ఈ పదకొండు మండలాలు చూస్తే సుమారుగా పద్దెనిమిది వేల పైబడి పద్దెనిమిది వేల మందికి నలభై ఏడు వేల ఎకరాలు కొండపోడు పట్టాలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వం కూడా మీ అందరికీ మనం చేసుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఈవేళ కొంతమంది రకరకాలుగా హద్దు మీరి గీత దాటి మాట్లాడుతూ ఉన్నారు. ఎంత మాట్లాడినా ప్రజలు తెలుసు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఏంటో, అనంతబాబు ఏంటో ఇక్కడ ప్రజలకి అణువణువునో తెలుసు. మారుమూల గిరిజన ప్రాంతాన్ని పోయినా, మారుమూల గిరిజన గిరిజన ప్రజలను అడిగినా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ అనంతబాబు గురించి కానీ వాళ్ళందరికీ తెలుసు. వీళ్ళెవరు కూడా హద్దు మీరి, ఎందుకంటే ప్రజాకోర్టులో వాళ్ళు ఢీక్కోలేక, ప్రజాకోర్టులో వాళ్ళు నెగ్గలేక ఏదో ఆరు ఏదో రకంగా మాట్లాడితే మనం గేన్ అవుతామని చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అవివేకులని అంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆరోపణలే నాకు ఆశీర్వాదాలు అవుతూ ఉన్నాయి. ప్రజల్లో మరింత కసి పెరుగుతూ ఉంది వాళ్ళు మాట్లాడుతున్న అసత్యాలకి, వాళ్ళు మాట్లాడుతున్న తప్పుడు ప్రచారానికి. కొన్ని తెలుగు మీడియా పత్రిక
ఎటువంటి అభివృద్ధి సంక్షేమం లేకుండా ఉండి వాళ్ళు ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. దమ్ముంటే ప్రజాకోర్టులోకి వచ్చారు కదా, వచ్చారు ప్రజల మధ్యలోకి ఆదరాభిమానాలు కొనుగొని ప్రజాకోర్టులో తేల్చుకునే విధంగా ప్రజల్లో కష్టపడాలి తప్ప ఎవరినో నిందించేసి ఒక మనిషిని వంద సార్లు ఏదో అంటే జరిగిపోద్దని అనుకోవడం చాలా మూర్ఖత్వం అండి. ఈరోజు రాజకీయం అంటే చాలా ఎలా ఎలా ప్రవర్తిస్తున్నారంటే ఒక మనిషిని మాట్లాడేస్తే రాజకీయం అయిపోద్ది అనుకుంటున్నారు. కాదు, మన రాజకీయం ఏంటనేది, మన భవిష్యత్తు ఏంటనేది నిర్ణయించాల్సింది ప్రజలు, ప్రజా కోర్టులో తేల్చుకోవాలి వాళ్ళు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పార్టీ పార్టీ వేసినటువంటి నామినేషన్ కార్యక్రమం చూస్తారు, వాళ్ళే చెప్తా ఉన్నారు ఇది నామినేషనా లేకపోతే వైఎస్ఆర్ పార్టీ విజయోత్సవ సభ అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు ఏమైనా ఉంటే చేసుకోవాలి అంతే తప్ప కానీ మరొకరిని ఆడిపోసుకొని పరిస్థితులు అయితే ఉండకూడదు. ఈరోజు నేను కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాము, మా వాళ్ళైతే మెజారిటీ కూడా చెప్తా ఉన్నారు.
ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారి జగనన్నకు రంపచోడవరం నుంచి తొలి విజయాన్ని ఇవ్వబోతా ఉన్నాం.